Hi friends, welcome to my channel. Friends, ఈరోజు అయితే మా ఏరియాలో అయితే మాత్రం సర్కిస్ అయితే వేసినారప్ప. చాలా బాగుంది అనమాట. ఒకసారి చూడండి. మీ వీడియో నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అప్ప. వీడియో మొత్తం పూర్తి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చాలామంది అయితే అస్సలకి జనాలు చూస్తూనే ఉన్నారన్నమాట. కళ్ళు పైకి లేపి ఆ కరెంటు తీగ పైన ఏ రకంగా అయితే ఆమె చేస్తుందంటే అటు సైడ్ ఇటు సైడ్ అయితే బ్యాలెన్స్ అయితే ఒక రింగ్ పైన కాలుతో అలా తోసుకుంటూ మెల్లిగా వస్తుంది. వస్తూ మధ్యలో వచ్చేసి తనకు బ్యాలెన్స్ వచ్చేసి తన చేతి కర్ర అనమాట. ఆ చేతి కర్రల ద్వారానే బ్యాలెన్స్ తనకు దొరుకుతుంది అనమాట. పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఆమె బ్యాలెన్స్ ఎలా పోతుందంటే ఒక ఒకే ఒక పద ఒక రీతి పైన వెళ్ళిపోతుంది అనమాట. ఒక అక్కడ చూడండి వైర్ ఎలా ఉంది అనమాట. చాలా డేంజర్ ఫ్రెండ్స్ ఇలాంటివి. చాలా వరకు ఎంత రిస్క్ అంటే చాలా రిస్క్ అనమాట. ప్రాణాన్ని తెగించి అయితే చేస్తారు చాలా వరకు అయితే. కూటి కోసం కోటి విద్యలు అన్నారు పెద్దలు అప్పటి కాలంలోన. ఇలాంటి విన్యాసాలు చేసే వాళ్ళు అయితే చాలా జాగ్రత్తగా చేస్తారు అనమాట. చాలా వాళ్ళు ఎందుకంటే వాళ్ళకి అలవాటు ఉంటాయి కాబట్టి వాళ్ళు ఒకే ఒక బ్యాలెన్స్ పైన ఎలా అయితే ముందరికి వెళ్ళిపోతుందో మళ్ళీ అలాగే మళ్ళీ బ్యాక్ సైడ్ అయితే రావాలన్నమాట. అందుకోసం అయితే చాలా స్లోగా అయితే తను బ్యాక్ సైడ్ అయితే రావడానికి అయితే ప్రయత్నం చేస్తుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఎలాగైతే బ్యాక్ సైడ్ మళ్ళీ మెల్లిగా ఎలాగైతే వచ్చేస్తుందో ఒకసారి చూడండి. ఎందుకంటే అక్కడ డీజే సౌండ్ పెట్టడం వల్ల నేను వాయిస్ చెప్పడం తెలి జరుగుతుందనమాట. అక్కడ డీజే సౌండ్ సిస్టమ్ అంతా మ్యూజిక్స్ రకరకాల మ్యూజిక్స్ పెట్టడం వల్ల నేనైతే వాయిస్ ఇంకా అక్కడంతా రిమూవ్ చేసేసిన. నేను సొంతం వాయిస్ అయితే ఇస్తున్నాను అనమాట. నేను అక్కడైతే తీసిన అనమాట, వాయిస్ ఏం చెప్పలేదు. తర్వాత ఎడిటింగ్లో అయితే వాయిస్ ఇస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్, కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి అప్ప. మనం మంచి మంచి వీడియోలు అయితే పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. చాలామంది అయితే మన వీడియోలు అయితే సపోర్ట్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. చూడండి, ఇలా జాగ్రత్త అయితే వాళ్ళైతే చూడండి. నేనైతే ఫ్రంట్ కెమెరా తీసుకున్నాను ఫస్ట్ టైం అయితే. తర్వాత వచ్చేసి మళ్ళీ బ్యాక్ కెమెరా అయితే మార్చుకోవాలనిపించి మళ్ళీ బ్యాక్ కెమెరా దగ్గరికి అయితే వెళ్ళిపోవడం జరిగిందనమాట. ఇటు సైడ్ అటు సైడ్ చాలామంది అయితే నిలబడ్డారు చాలా వరకు అక్కడైతే వీడియోలు తీస్తున్నప్పుడు. అక్కడ ఆమె బా బ్యాలెన్స్ పట్టుకొని చేయడం వల్ల చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది చాలామందికి అయితే. కొంతమంది అయితే పడిపోతుందేమో అని భయపడ్డారు చాలామంది. తన చేతి కర్రలోనే బ్యాలెన్స్ అయితే ఉందప్ప. తన చేతి కర్రలో బ్యాలెన్స్ ఉంది. తన పైన రింగ్ అయితే కాలుతో మెల్లిగా తోసుకుంటూ అయితే బయలుదేరి ఇటు సైడ్ నుంచి అటు సైడ్ అయితే ఎలాగైతే వెళ్తుందో అలాగే మళ్ళీ తిరిగి రావడానికి అయితే తను ప్రయత్నం చేస్తూ తిరిగి వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఎలా రివర్స్ అయితే ఎలా వస్తుందో చూడండి. సేమ్ టైం అనమాట. ఫస్ట్ టైం అయితే రిమ్ పైన బయలుదేరింది కదా, వచ్చేటప్పుడు ఆ రిమ్ తీసేసి తను మళ్ళీ అదే బ్యాలెన్స్ ప్రకారమే బ్యాక్ సైడ్ అయితే వచ్చేస్తుంది అనమాట. చూడండి, చాలా వరకు అయితే చాలా కష్టపడతారు ఫ్రెండ్స్, చాలా కష్టపడతారు. కూటి కోసం కోటి విద్యలు అన్నారు కాలంలో పెద్దలు. కానీ ఇలాంటి విన్యాసాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలని కోరుకుంటాము ఫ్రెండ్స్. మీరు చూడ చూస్తున్నారు, ఒక ఆడిపాప చాలా కష్టపడుతుంది అనమాట. వాళ్ళు చేసేది ఇదే ఫ్రెండ్స్, ప్రతిరోజు ఒక్కో చోట ఒక్కో రకంగా వాళ్ళైతే వాళ్ళు నేర్చుకునే విద్యనైతే ఈ రకంగా అయితే చూపిస్తారనమాట. చాలా వరకు అయితే ఇక్కడికైతే I mean last వరకు అయితే వచ్చేసింది. లాస్ట్ ఫైనల్లో వెళ్ళిపోయాను నేనైతే. అక్కడ అంతా అప్పటికే చాలా వరకు అయితే చాలా రకరకాలైతే జరిగాయి అనమాట. నేను నాకు తెలియదు అనమాట, తర్వాత తెలిసింది. నేను అక్కడికి వెళ్ళాను. అంతలోపల లాస్ట్ ఫైనల్ ఇది ఒక్క ఐటమ్ ఒకటి నేను చూడడం జరిగిందనమాట. తను వెళుతూ వెళ్ళిపోతూ వెళ్ళి తిరిగి వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే compulsory like, share, subscribe please.